ఒక చిన్న గ్రామంలో సోమలత అనే బాలిక ఉండేది. ఆమె చాలా తెలివైనది, చాలా చురుకైన అమ్మాయి. ఆ ప్రాంత దగ్గరలో ఒక అటవీ ప్రాంతం ఉండేది. ఆ అటవీ ప్రాంతానికి ఎవరు కూడా పోయేవారు కాదు. అప్పుడు కొంతమంది గ్రామస్తులు సోమలత దగ్గరకు వచ్చి ఈ అటవీ ప్రాంతంలో మాయా చెట్టు ఉందని చెప్పారు. అప్పుడు సుమలత ఆ మాయా చెట్టు గురించి విని ఎలాగైనా సరే ఆ మాయా చెట్టును చూడాలి అని అనుకుంది. సుమలత మాయా చెట్టును చూడడానికి అటవీ ప్రాంతానికి బయలుదేరుతుంది. ఒకరోజు సోమలత అటవీ ప్రాంతం గుండా వెళ్ళి ఆ మాయ చెట్టు దగ్గరకు చేరుకుంది. ఆ చెట్టు అత్యంత పచ్చగా ఉంది. దాని చుట్టూ చాలా పూలు ఉండేవి. సోమలత దాని వద్దకు చేరగానే ఆ చెట్లు మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు చాలా ధైర్యవంతురాలు సోమలత, నిన్ను నువ్వు ఏ కోరిక కోరుకున్నా అందిస్తాను అని ఆ చెట్టు పలికింది. అప్పుడు సోమలత ఆశ్చర్యపోయి చాలా ఆనందంతో, మా కుటుంబానికి చాలా ధనం కావాలి, మేము ఆనందంగా జీవించాలి అని చెప్పింది. అప్పుడు ఆ చెట్టు, నీవు ఇంటికెళ్ళి చూడు, ఒకసారి నీకే అర్థమవుతుంది అని ఆ చెట్టు చెప్పింది. అప్పుడు సోమలత ఇంటికి వెళ్ళి చూడగానే మాయా చెట్టు చెప్పినట్టుగా గొప్ప ధనవంతులై కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంతో డ్యాన్స్ చేస్తూ హాయిగా ఆనందంగా గడుపుతున్నారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ధైర్యం మరియు మంచి మనసుతో కలిగిన కోరికలు ఎప్పటికీ నిజం కావచ్చు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.